Welcome to SVN news. నా పేరు వనజ.
నమస్తే సార్.
నమస్తే.
ఈరోజు సమాజ్వాదీ పార్టీ నుంచి అనకాపల్లి లోక్సభ నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఈ సందర్భంగా నామినేషన్ ప్రక్రియ పూర్తి చేశారు. మీరు ఎస్వీఎన్ న్యూస్ ఛానల్కి మంచి వార్తలు ఇస్తారని అనుకుంటున్నాను.
నమస్కారం. మీడియా సోదరులకి ధన్యవాదాలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా అనకాపల్లి పార్లమెంట్ పరిధిలో ఉన్న 7 అసెంబ్లీలో ఉన్న సోదరి సోదరులకు, బీసీ, ఎస్టీ, ఎస్టీ మైనార్టీలకు నమస్కారం. బీసీలకు ఎన్నో పార్టీలు అన్యాయం చేస్తూ ఉన్నాయి అని గుర్తించి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ రావడం జరిగింది. మా జాతీయ అధ్యక్షులు అఖిలేష్ యాదవ్ గారి ఆదేశాల మేరకు 175 అసెంబ్లీ స్థానాలు కానీ కొన్ని పోటీ చేస్తున్నాం. పార్లమెంటు 25 పార్లమెంటుకి కొన్ని పోటీ చేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు నేను అనకాపల్లి సమాజ్వాదీ పార్టీ ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ ఇప్పుడే వచ్చాను. మే 13వ తారీఖున జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా మెజార్టీ వస్తుంది అని ఆశిస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఈనాడు తీసుకోండి, బడుగు బలహీన వర్గాల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, తెలుగుదేశం కానివ్వండి, మోసం చేసిన పార్టీలు ఏమంటే ఈ రెండు పార్టీలు. మరి ఈనాడు ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ నర్సీపట్నం కేంద్రంగా వందల కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. మా పార్టీకి అధికారం ఇస్తే ఖచ్చితంగా ఈ కేసులు బయట తెచ్చి యువతకు న్యాయం చేస్తామని మీడియా మిత్రుల ద్వారా తెలియపరుస్తా ఉన్నాం. Thank you.